జై శ్రీ దాదాజీ. శ్రీ విద్య అనేది ఒక గొప్ప పవిత్రమైన విద్య. ఈ విద్య అంత తేలిగ్గా లభించదు. ఎన్నో జన్మలలో చేసిన పుణ్యకర్మలు, ఆ పుణ్యం వల్లనే ఈ జన్మలో సరైన మార్గంలో నడిపించే గొప్ప గురువు, సిద్ధ గురువు దయ సహాయం లభించినప్పుడు మాత్రమే ఎవరికైనా శ్రీ విద్య అంటే ఏమిటో తెలుస్తుంది లేదా దాని అనుభవం వస్తుంది. శ్రీ విద్య అత్యంత నిగూఢమైన రహస్య విద్య. దీనిని సంక్షిప్తంగా చూస్తే ఇది స్వాత్మైవ ప్రోక్త లలిత మనోజ్ఞ విశ్వ విగ్రహ అని చెప్పే ఒక విద్య. మన ఆత్మయే లలితాదేవి. మన హృదయం లోపల మనం ఎంత మంచిగా, ఎంత మంచి భావంతో పనిచేస్తామో దానికి అనుగుణంగా ఆ సత్తా స్ఫురణ మన హృదయంలో కలుగుతుంది. తనను తాను తెలుసుకునే విద్య శ్రీ విద్య. దీనికోసం సాధకుడికి సమర్పణ, శరణాగతి అవసరం. దీని గురించి ఆది శంకరాచార్యులు సౌందర్య లహరిలో ఇలా చెప్పారు.
జపో జల్పః శిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్య క్రమణమశనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయ స్తవ భవతు యన్మే విలసితం.
అంటే వర్ణమాలలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో అవన్నీ మంత్రాలకు సమానం, అన్నీ జపంతో సమానం. ఒక సాధకుడు భగవతి ముందు ఈ ప్రార్థన చేస్తాడు. ఓ అమ్మ, నేను ఏ మాటలు మాట్లాడినా ఆ మాటలలో పలికిన అన్ని శబ్దాలు, వర్ణాలు నీ జపంలో భాగం కావాలి. మనం వివిధ కర్మలు చేయడానికి మన చేతులతో వేరువేరు రకాల క్రియలు చేస్తాం. కాబట్టి ఓ అమ్మ, నేను నా చేతులతో ఏ క్రియలు చేసినా, ఏ ఆకృతులు చేసినా అవన్నీ నీ ముద్రలు కావాలి. ఎందుకంటే భగవతి వ్యాపకత్వం సర్వవ్యాపకం. కాబట్టి నీవు అన్ని దిక్కులలో వ్యాపించి ఉన్నావు. నిన్ను ప్రదక్షిణ చేయడం సాధ్యం కాదు. కాబట్టి ఓ మాతేశ్వరి, నేను ఎంత నడిచినా తిరిగినా అదంతా నీ ప్రదక్షిణ కావాలి. ఈ దృష్టితో నీకు ఆహుతి ఇవ్వడం, నీ కోసం యజ్ఞం చేయడం అనే క్రియ కాబట్టి నేను ఏది తిన్నా తాగినా అదంతా నీ ఆహుతి కావాలి. నీవు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నావు. కాబట్టి ఏ దిక్కులో నీకు సాష్టాంగ నమస్కారం చేయాలి? అందువల్ల మాతేశ్వరి అమ్మా, నేను విశ్రాంతి తీసుకున్నప్పుడల్లా లేదా నిద్రపోవడానికి పడుకున్నప్పుడల్లా దానిని నీ సాష్టాంగ ప్రణామంగా స్వీకరించు. ఈ విధంగా నా దైనందిన జీవితంలో నేను ఏ పని చేసినా అదంతా నీ సపర్యకు పర్యాయపదం కావాలి. అనగా నేను చేసే అన్ని పనులను నా పూజా రూపంలో అమ్మా నీవు స్వీకరించు. ఇదే శరణాగతి. ఈ భావంతో వ్యక్తి తన జీవిత చర్యను క్రమబద్ధంగా ఉంచుకుంటే లేదా ప్రయత్నిస్తే అతనికి భగవతి అనుగ్రహం తప్పక లభిస్తుంది. జై శ్రీ దాదాజీ.